అమ్మల్లారా అయ్యల్లారా ఆలకించరండి, మనవి ఆలకించరండి. అమ్మల్లారా అయ్యల్లారా ఆలకించరండి, మనవి ఆలకించరండి. నేటి బాలలే రేపటి పౌరులు, బాగా చూసుకోండి, వారిని బాధ పెట్టకండి. నేటి బాలలే రేపటి పౌరులు, బాగా చూసుకోండి, వారిని బాధ పెట్టకండి. బాల బాలికలు భగవద్రూపులు, బంగారు గనులండి, వారిని బాధ పెట్టకండి. బాల బాలికలు భగవద్రూపులు, బంగారు గనులండి, వారిని బాధ పెట్టకండి. పంచవర్షములు నిండక ముందే బడికి పంపకండి, వారిని బాధ పెట్టకండి. పసిప్రాయమునను బ్యాగుల బరువులు మోయనీయకండి, వారిని ముద్దుగా పెంచండి. పసిప్రాయమునని బ్యాగుల బరువులు మోయనీయకండి, వారిని ముద్దుగా పెంచండి. విరిసే పువ్వలు ఎదిగే గువ్వల విధమున చూడండి, వారిపై చిందులేయకండి. టీవీ వీడియో మొబైల్ గేములు ఆడనీయకండి. కబడ్డీ ఖోఖో బంతులాటలు మంచివి సుమ్మండి, వారికి మరి మరి నేర్పండి. తాతమ్మలు బాపమ్మలు చెప్పే నీతి కథలు వినసేయండి, పెద్ద చిన్న గౌరవ భావము నేర్చుకొందురండి, వారలు నిజమిది నమ్మండి. ఆంగ్ల భాషను నేర్చుకోవడము అవసరమే అయినా, మనకవసరమే అయినా, మాతృభాషను మంటగలుపుట మర్యాదయౌనా. అమ్మల్లారా అయ్యల్లారా ఆలకించరండి. ఎల్కేజీ యూకేజీ నెపమ్మున ఇల్లు వెడలగొట్టి వారిని ఇబ్బందులు పెట్టి మమ్మీ డాడీ మదర్ ఫాదరు భాషలు వద్దండి. ఆప్యాయతతో అమ్మా నాన్న ఆప్యాయతతో అమ్మా నాన్నలని మాటలు నేర్పండి, మన సంస్కృతి నిలపండి.
అమ్మల్లారా అయ్యల్లారా ఆలకించరండి, మనవి ఆలకించరండి.